పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర IT, పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ రైతుల పేరిట ప్రతిపక్షాలు రాజకీయాలు చేయవద్దని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో మంతిని ప్రాంతానికి చుక్క నీరు కూడా రాలేదని, 3 పిల్లర్లు కూలిపోయి ప్రాజెక్టు ఉనికికి ప్రమాదం ఏర్పడిందని, ఈ పాపం గత ప్రభుత్వాంది కాదా అని ప్రశ్నించారు. కానీ భారాస పార్లమెంట్ అభ్యర్థి Kadiyam Kavya liquor scam, phone tapping, ఇతర అవినీతి ఆరోపణలపై ప్రజలకు జవాబు చెప్పలేకపోతున్నామని పోటీ నుంచి తప్పుకొని కాంగ్రెస్ పార్టీలో చేరారని అన్నారు.
ఈ వ్యవహారాలకు సంబంధించి ఒక్కటి తర్వాత ఒక్కటి ఎన్ని తప్పిదాలు బయటికి వస్తున్నాయి అని నిన్నగాక మొన్న వారి పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు కూతురు ఆ పార్టీ నుంచి డిక్లేర్ అయిన వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి మేము ప్రజలకు జవాబు చెప్పలేమిగా అని ఈరోజు చెప్పింది. ఈరోజు కాంగ్రెస్ వాడు చెప్తే తప్పు అవుతుంది. వాళ్ళ పార్టీలో ఉండి ఇన్ని తప్పిదాలు జరిగినాయి, ఈ తప్పిదాల వల్ల ప్రజలకు ఈ విధమైన అసౌకర్యం కలిగింది, ఈ విధమైన ఇబ్బందులు జరుగుతూ ఉన్నప్పుడు నైతికంగా అది నేను ఉండను అని బయటకు వచ్చారు. ఎవరు? పార్లమెంట్ అభ్యర్థి. ఎప్పుడు ఇయ్యాలి కాకుండా రేపు అన్నీ వస్తాయి. ఈ జిల్లాలో కూడా అనేక తప్పిదాలు జరిగినాయి. దాని అంతా కూడా కప్పిపుచ్చినది కూడా ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తుంది.